Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేనైతే ఈరోజు వచ్చేసి నేను సున్నుండలు చేస్తున్నాను. సో మినపప్పు అయితే ఒక 2 గ్లాసెస్ అంత మినపప్పు తీసుకున్నాను నేను. మనం ఎంత మినపప్పు తీసుకుంటే అంత బెల్లం తీసుకోవచ్చు. సో మినపప్పు, పొట్టు మినపప్పు ఫస్ట్ మనం చక్కగా బాగా రెడ్ కలర్ వచ్చేలా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఎక్కడా కూడా తెల్ల తెల్లగా ఉండకూడదు, మంచి కలర్ రావాలి. సో నేను ఇంట్లో చేసిన నెయ్యి ఉంది, నేను మొన్న ఇంట్లో చేశానన్నమాట నెయ్యి. సో ఈ నెయ్యి వేసి నేను మినప సున్నుండలు చేస్తాను. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో, అసలు సూపర్ అనమాట. మినప సున్నుండలు చేస్తున్నా. ఇంట్లో ఏదో ఒకటి కావాలి తినడానికి, అసలు ఏం లేవు. అండ్ అండి సగం వరకు వేగిందనమాట ఇది. ఇంకా వేగాలి, ఇంకా రెడ్ కలర్లో రావాలి. సో ఇంకొక 15-20 మినిట్స్ పడుతుంది కంప్లీట్గా రెడ్ కలర్లో రావడానికి. సో ఇలా మనం కలుపుతూనే ఉండాలన్నమాట. వదిలేసామంటే కిందున్న పప్పులన్నీ మాడిపోతాయి, పైన పప్పులేమో వేగవు, టేస్ట్ మారిపోతుంది. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుంది ఇది మనం వేయించుకోవాలంటే, నిలబడి కుదురుగా వేయించుకోవాలంటే. నేను వేయిస్తూనే ఉన్నా అలా నిలబడి. సో చూడండి, ఇట్లా రెడ్ కలర్ చూసారా, కలర్ ఎట్లా చేంజ్ అయిపోయాయో రెడ్గా. సో ఇలా రెడ్గా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట మనం. ఇంత రెడ్గా రావాలి, ఇంకో కొంచెం కూడా వేయించాలి, ఇంకొంచెం రావచ్చు ఎర్రగా మాడకుండా. ఇంకొంచెం రెడ్ కలర్ అంటే ఇంకొక 2 మినిట్స్ అట్లా వేయించుకొని బంద్ చేసుకోవాలన్నమాట. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలాచి బెల్లం వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి కలర్ చేంజ్ అవుతుంది చూసారా, మీకు లైవ్లో ఇట్లా కలర్ చేంజ్ అయ్యేది చూపిద్దామని చేస్తున్నాను. సో అక్కడక్కడ తెల్లగా ఉన్నాయి కూడా మనకి రెడ్ కలర్లో అయిపోతాయి అన్నమాట. ఇలా మనం కలుపుతూ ఉండాలి. చూసే దాదాపు హాఫ్ అన్ అవర్ పైన పట్టింది నాకు ఇది సిమ్లో వేగడానికి. సిమ్లో వేగాలి, హైలో వేగితే పై పైన కాలుతుంది కానీ లోపల పప్పు అంతా వేగదనమాట. పప్పు ఎంత చక్కగా రెడ్గా వేగితే అంత టేస్టీగా వస్తుందన్నమాట సున్నుండి ఎప్పుడైనా సరే. చూడండి ఇప్పుడు మీకు కలుపుతుంటేనే కలర్ చేంజ్ అవుతుంది కదా. సో రెడ్ కలర్ వచ్చేస్తుంది మొత్తం. ఇంకొంచెం అక్కడక్కడ తెల్లగా ఉన్నాయన్నమాట బద్దలు. సో అవి కూడా కంప్లీట్గా రెడ్ కలర్ వచ్చేయాలన్నమాట. సో చూసారా, చాలా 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 కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయి కదా సున్నుండలు. సో చూడండి మీ ముందే కలర్ ఎలా చేంజ్ అయిపోతుందో చూడండి, రెడ్ కలర్ వచ్చేసింది. ఇంకా కొంచెం ఓకేనా, ఇది పూర్తిగా అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూడండి కంప్లీట్గా వేగిపోయింది, రెడ్ కలర్లో కనిపిస్తుందా, మంచిగా రెడ్ కలర్లో వేగిపోయినాయి అనమాట. సో ఇప్పుడు దీన్ని నేను వేరే దాంట్లోకి తీసుకొని చల్లారబెట్టేస్తా. కంప్లీట్గా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. అసలు కొంచెం కూడా వేడి ఉండకూడదు, కొంచెం వేడున్నా మళ్ళీ మెత్తగా అయిపోతుంటుంది. కంప్లీట్గా మొత్తం చల్లారాలి. చూసారా ఎంత చక్కగా వేగిందో పప్పు. సో ఓకే, ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెడతా. బెల్లం అయితే ఉంది చూడండి, ఈ బెల్లంని తురుముతా, తురిమేసి పెట్టుకుంటా.
సో సున్నుండల్లోకి బెల్లం గీరుతున్నా అనమాట. బెల్లం గీరి పెట్టుకొని గ్రైండ్ చేసేటప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే మంచిగా పొడి పొడిగా ముక్కలు ముక్కలు లేకుండా వచ్చేస్తుంది అనమాట పప్పులో. సో అది సంగతి.
బెల్లము సమ్మక్క సారక్క బెల్లం.
అది ఇంకా ఉత్త బెల్లం ఇట్లా తినలేం కదా, ఉడికించకూడదంట. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే సున్నుండల్లో అయితే మనం ఉడికించం వేయించం కదా, సో పొడి చేసుకోవడమే కాబట్టి నేను సున్నుండల్లో వేసేస్తున్నా అనమాట. సమ్మక్క సారక్క బెల్లం మళ్ళీ అది పడేయాలంటే బాధ, దేవుడి ప్రసాదం కదా, అందుకని ఇట్లా వినియోగించేస్తున్నా.
వేస్ట్ అవ్వకుండా.
ఈ సంగతి. ఓకే, ఇదంతా తురిమి మొత్తం అదంతా కూడా గ్రైండ్ చేసుకున్నాక మీకు సున్నుండలు చుట్టేటప్పుడు చూపిస్తా. సున్నుండలు నా బిడ్డ చుడుతుందట. Okay bye. చూడండి, జార్లో కొంచెం పప్పు వేసాను అండ్ కొంచెం బెల్లం వేస్తున్నాను అండ్ ఒక 2-3 ఇలాచీ వేసేస్తా అనమాట నేను. సో చూడండి, ఒక 3 ఇలాచీ వేసాను అండ్ దీన్ని ఇప్పుడు నేను గ్రైండ్ చేసేస్తా. సో చూడండి, మినపసున్ని పౌడర్ చేశాను. సో ఇందులో మనం నెయ్యి వేసుకుంటూ బాల్స్ చేసుకోవాలన్నమాట. ఇలాచీ వేసాను, ఎంత చిటికెడు సాల్ట్ వేసాను అనమాట. సో ఇలా మెత్తగా ఇలా గ్రైండ్, మరీ మెత్తగా కాకుండా అలా అని బరక్గా కాకుండా గ్రైండ్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం సున్నుండలు లడ్డూలు చేసుకోవాలన్నమాట. సో చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అన్నీ బాగా సరిపోయినాయి అన్నమాట, బెల్లము అంతా. సో చూడండి, ఇంట్లో చేసిన నెయ్యి వేసి సున్నుండలు అయితే చేసుకున్నా. అసలు ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్, అసలు ఇంట్లో చేసిన నెయ్యి కదా, మంచి స్మెల్ వస్తుంది అనమాట. అసలు సూపర్ అంటే సూపర్. చూడండి ఎమ్మి కలర్ చూడండి ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే ఇట్లా నోట్లో వేసేసుకొని తినేయాలనిపిస్తుంది.
స్మెల్ మాత్రం సూపర్ ఉంది నెయ్యిది.
ఇంట్లో చేసింది నేనే చేసా మరి. అసలు భలే కమ్మగా ఉంది నెయ్యి అయితే ఇంట్లో చేసింది. మీకు మళ్ళీ చూపిస్తాను నేను లడ్డూలు. సో చూడండి, సున్నుండలు ఇంకా ఉందన్నమాట పొడి. ఇది కొద్దిసేపు అయ్యాక చేస్తాను, కొంచెం తెలిసిన వాళ్ళు వస్తున్నారనమాట ఇప్పుడు ఇంటికి, అందుకని కొన్ని చేసి ఆపేసాను నేను. సో ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కంప్లీట్ చేసేస్తాను నేను. ఇప్పుడు తెప్పాల చెక్కలు చేయబోతున్నాను అనమాట. దానికోసం శనగపప్పు నానబెట్టుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఏమీ లేకపోయినా కూడా కొంచెం బియ్యపిండి, శనగపప్పు, ఉప్పు, కారం, జీలకర్ర వేసి తప్పాల చెక్కలు చేసుకోవచ్చు అనమాట. మా అమ్మ ఎప్పుడు ఈవినింగ్స్ చేస్తూ ఉంటుంది, అత్తయ్య చేస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే నేను ఈ తప్పాల చెక్కలు చేస్తున్నాను. సో చూడండి, 2 గ్లాసెస్ బియ్యం పిండి వేసాను అండ్ నానబెట్టిన ఫస్ట్ ఉప్పు, కారం, జీలకర్ర వేసి కలిపేసి ఆ తర్వాత నానబెట్టిన శనగపప్పు కలుపుతాను అనమాట. ఫస్ట్ ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర వేసేస్తా.
జీలకర్ర వేసాను. సో ఉప్పు కారం జీలకర్ర వేసాను, మొత్తం కలుపుతున్నాను. కలిపిన తర్వాత మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి మనం చూసుకుందాం తర్వాత. సో ఇదంతా కూడా బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలన్నమాట మొత్తం. ఈ తప్పాల చెక్కలు అంటే చాలా ఇష్టం అన్నమాట మాకు. సో ఇది నేను చేసే పద్ధతి, అంటే రెగ్యులర్గా చేసే పద్ధతి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇవన్నీ నేను వేయనమాట. సర్వపిండి అంటారు దీన్నే, తప్పాల చెక్క అంటారు. సో చూసారా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొంచెం వేసి కలుపుకుంటా. కొంచెం తక్కువైందనమాట. సో వేసాను, వేసి కలుపుకున్నాను. అండ్ ఈ శనగపప్పు ఉంది కదా, నానబెట్టిన శనగపప్పు, సో ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. సో మొత్తం వేసేసాను, వేసి కలుపుతున్నాను ఇట్లా మొత్తము. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మా ఇంటికి ఇవాళ గెస్ట్లు వస్తున్నారు తెలిసిన వాళ్ళు, వాళ్ళతో నేను యాత్రలకు వెళ్ళాను అనమాట. పోయినసారి ఫిబ్రవరిలో, మార్చ్లో యాత్రలకు వెళ్ళాను. వాళ్ళు వస్తున్నారనమాట, వైఫ్ అండ్ హస్బెండ్. యూట్యూబ్లో నా వీడియోస్ చూసారంట. సో నన్ను కలవడానికి రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సో ఈరోజు కుదిరింది. సో ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం కలుపుకోవాలి. ఎక్కువ పోయొద్దు ఒక్కసారే, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మీలో ఎంతమంది చేస్తారు ఇలా తప్పాల చెక్కలు? చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నాకు ఇలా సింపుల్గా చేస్తేనే చాలా ఇష్టం అన్నమాట. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవన్నీ వేస్తే తింటా, కానీ ఇలా చేస్తేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఈజీగా ఉంటుంది చేయడానికి. అప్పటికప్పుడు కలిపేసుకొని చేసేయచ్చు మనం. సో మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను నేను. సో చూడండి పిండి అయితే కలిపేశాను. ఇప్పుడు ఇంకా నేను తప్పాల చెక్కలో ఇవి మూకుడులో ఇవి పెట్టేసి స్టవ్ మీద ఆన్ చేసేయాలన్నమాట. సో చూడండి పెనం పెట్టేశాను. సో నేను దీని మీద పెనం మీద ఆయిల్ రాస్తాను. చిన్న చిన్నవి చేస్తాను అనమాట తప్పాల చెక్కలు. యాక్చువల్గా తప్పాలాలు అవి లేవు, సో అందుకని నేను ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఆయిల్ అంతా, సో ఆయిల్ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసి అప్లై చేసేసి కొంచెం ఇలా మొత్తం అప్లై చేస్తున్నా. మంచి కాలాలన్నమాట పెనము, మంచిగా వేడి కావాలి. వేడైన తర్వాత సో ఇలా మగ్గుతూ ఉంటుంది అనమాట. కొంచెం సిమ్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి. సో చాలా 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 బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా చక్కగా చిన్న చిన్నవి ఉత్తుకొని తినచ్చు. పెనం ఆల్రెడీ కాలుతుంది కదా. సో ఈ సైడ్ ఇంకొకటి. చాలా అంటే చాలా బాగుంటాయి కదా ఇవి. నాకైతే భలే ఇష్టం, శ్రితజాకు కూడా ఇష్టం, మా మరిదికైతే ఇంకా ఇష్టం అనమాట. అత్త ఎప్పుడు చేస్తుంటారు ఇవి. అమ్మ కూడా నాన్న సాయంత్రం పూట ఏం తోచకపోతే కొంచెం తప్పాల చెక్కలు చేయరాదే అనేవారు. సో అలా చేసుకునే వాళ్ళం అనమాట. ఫుల్ కాలుడు కాలుతుంది పెనం. సో చూసారు కదా, ఇలా అన్ని తప్పాల చెక్కలు చేసుకుంటా అనమాట నేను. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు కొంచెం కాలిన తర్వాత ఇవి మనం తిరిగేసుకోక్కర్లేవు, ఇలాగే మంచిగా రెడ్ కాలిపోతాయి అన్నమాట.
అప్పుడప్పుడు వస్తారు.
బిజీ అయిపోయాడు కదా, యాడ్స్ అవి ఎక్కువ తీస్తున్నాడు, వస్తాడు.
ఎప్పుడెప్పుడు వస్తారు వీళ్ళు?
ఏమో తెలియదు, ఎప్పుడో ఇక ఆయన కుదిరినప్పుడు.
ఇప్పుడు అక్కడనే ఉంటారు. ఎక్కడ ఉంటారు వీళ్ళు?
ఇక్కడ మేమందరం కలిసే ఉన్నాం ఇదివరకు ఇక్కడ, అంతకుముందు అటు ముందుకు లైన్లో.
ఆహా. ఆ.
ఇంక మేము ఇల్లు మారి వచ్చేసాక కొంచెం
మంచిగా హాయిగా రెండు సైకిల్ తీసుకొని వద్దాం.
ఎంజాయ్ చేస్తున్నాం.